Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. అప్పుడు ఆయన అంగీకరించిన తర్వాత దేవయానికి యయాతికి ఇద్దరికి వివాహం జరుగుతుంది. వివాహం చేసి పంపించేటప్పుడు కూతురిని, కూతురితో పాటు శర్మిష్ఠని అలాగే వెయ్యి మంది దాసీలను కూడా ఆమెతో పాటు పంపిస్తాడు. అలా పంపించేటప్పుడు యయాతి మహారాజుతో చెప్తాడు, ఈమె వృషపర్వుని కుమార్తె, వీరిద్దరి మధ్య వచ్చిన గొడవ కారణంగా నా కుమార్తెకి ఈమె దాసిగా ఉంది, కానీ ఇప్పుడు నా కుమార్తెతో పాటు ఈమెను కూడా పంపిస్తున్నాను, ఈమెని దాసిగా చూడవద్దు, మహారాజు కుమార్తె, చిన్న వయసు నుంచి మంచి సకల సుఖాలతో పెరిగింది, అన్ని భోగాలతో పెరిగినటువంటి అమ్మాయి నీ రాజ్యంలోకి నా కూతురుతో పాటు వచ్చిన తర్వాత నా కూతురిని ఎలా అయితే గౌరవంగా ఆదరంగా చూస్తావో ఈమెను కూడా అలాగే గౌరవంగా ఆదరంగా చూడు, అన్ని సుఖాలు సౌకర్యాలు కల్పించు, ఒక దాసిగా మాత్రం చూడవద్దు, మంచి ఉన్నతమైనటువంటి స్త్రీగానే ఈమెని గౌరవించు, అన్నీ చెయ్యి, కానీ ఎప్పుడు ఆమెతో ఏకాంతంగా మాట్లాడవద్దు, ఆమెను స్పృశించవద్దు, ఆమెతో ఎటువంటి సుఖాలని పంచుకోవద్దు, ఇది నా ఆజ్ఞ, నా ఆజ్ఞను మీరవద్దు అని హెచ్చరించి శుక్రాచార్యుడు యయాతిని దేవయాన్ని రాజ్యం నుంచి పంపిస్తారు. దేవయాని యయాతికి అప్పగించి ఇక క్షేమంగా వెళ్ళిరండి అని పంపిస్తారు. సో యయాతి దేవయానిని అలాగే శర్మిష్ఠ దాసీలందరినీ తీసుకుని తన రాజ్యంలోకి వస్తాడు. యయాతి దేవయానికి మహారాణిగా ఆమెకి ఇవ్వవలసినటువంటి సముచిత స్థానాన్ని గౌరవాన్ని ఇస్తాడు. అలాగే శుక్రాచార్యుల వారు చెప్పినట్టు శర్మిష్ఠను కూడా గౌరవంగా చూసుకుంటూ ఒక ఉన్నత స్థానంలో ఆమెను కూడా ఉన్నతమైనటువంటి భవనం ఆమెకు కూడా ఇచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకల సుఖాలు సౌకర్యాలు ఉండేటట్లు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇలా యయాతి దేవయాని ఇద్దరు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత వారికి ఒక సంతానం కూడా కలుగుతుంది. యదువు అనేటువంటి సంతానం కలుగుతాడు.
ఈ విధంగా యయాతి దేవయానిల జీవితం సాగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే దేవయాని పంతం పట్టి శర్మిష్ఠ తనకి దాసిగా ఉండాలి అని కోరుకుందో, తన తండ్రి గౌరవం కోసం, తన వంశ వంశంలో ఉన్నటువంటి ప్రజలందరి రక్షణ కోసం శర్మిష్ఠ ఒప్పుకుని దేవయానితో పాటు వచ్చింది. ఆమె ఒకరోజు ఋతుస్నానం అయినాక అశోక చెట్టు కింద కూర్చుని అద్దంలో తనని తను చూసుకుంటూ, ఇంత అందమైన దానిని నా ఈ అందమంతా అడవి కాచిన వెన్నెలైపోతుంది, నాకు జీవితంలో ఇక వివాహమయ్యేటువంటి యోగం లేదు, సంతాన యోగం కూడా లేదు, నేను శర్మిష్ఠ ఇద్దరం బాల్య సారీ నేను దేవయాని ఇద్దరం బాల్యమిత్రులం, బాల్య స్నేహితులం, ఇద్దరం కలిసి పెరిగాం, అన్నీ కలిసి చేసాం. కానీ ఆ రోజు నా తొందరపాట తన తొందరపాట అనే ఆలోచన లేదు. తను నన్ను ఏదన్నా మాట్లా మాటలు అంటున్నప్పుడు నేను కొంతసేపు మౌనంగా ఉండి ఉండాల్సిందేమో. ఆ రోజు నేను తొందరపడ్డాను, దాని ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాను. చక్కగా దేవయాని ఏమో మంచి మహారాజుని వివాహం చేసుకుంది, అట్లాంటి రాజుని వివాహం చేసుకోవాల్సిన దానిని నేను, కానీ నేనేమో తనకి దాసిగా ఉన్నాను. నా జీవితం మోడుపారిపోయినట్లు అయినది, నా జీవితంలోకి ఇంకా ఎవరూ రారు, ఈ నా జీవితం అంతా వ్యర్థమైపోతుంది అని బాధపడుతూ చక్కగా దేవయాని చేసుకున్నటువంటి అదృష్టం ఏంటో, ఆమెకి మంచి భర్త దొరికాడు, పండంటి బిడ్డ కలిగాడు. నేను చేసుకున్నటువంటి దురదృష్టం ఏంటో, నా జీవితం ఇలా నాశనం అయిపోతుంది అని బాధపడతా, నేను దేవయానికి సఖిగా వచ్చాను కదా, ఇద్దరం మంచి స్నేహితులం కూడా కదా, నన్ను అప్పచెప్పేటప్పుడు నాకు సంబంధించినటువంటి బాధ్యతలన్నీ యయాతి మహారాజుకి అప్పచెప్పారు కదా, ఒక నేను ఆ యయాతి మహారాజుని ఏదో ఒక రకంగా అభ్యర్థించి అతనిని వివాహం చేసుకుని అతని ద్వారా సంతానాన్ని పొందితే బాగుండును కదా అని అనిపిస్తుంది. బాగుండు ఉండును అని అనిపించడం కాదు, బాగుంటుంది. నా కోరికను యయాతి మహారాజు దగ్గర వెళ్ళబుచ్చి అడగందే అమ్మైనా పెట్టదు కదా, ఆయనను అభ్యర్థించి అడిగి చూస్తాను. ఆయన కనుక వివాహానికి అంగీకరించి నాకు సంతానాన్ని సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తే బాగుండు అని అనుకుంటా. నేను కూర్చుంది అశోక వృక్షం కదా, కింద కదా, అశోక వృక్షం శోకాన్ని దూరం చేస్తుంది. ఓ అశోక వృక్షమా, నాకు యయాతి మహారాజు ఒంటరిగా దొరికేటట్లు నాతో కొంత సమయం మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించవా అని అశోక వృక్షాన్ని కోరుకుంటుంది. సెలవు.